వైపు నుంచి అక్కడ అభివృద్ధి పని చేద్దామంటే మమ్మల్ని ఆపేస్తారు, గొడవలు పడతారు, ఆఫీసర్స్ని పని చేయరు, పర్మిషన్స్ ఇవ్వరు. ఒక చిన్న కంచె వేయడానికి వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వరు. ఈ రోజున అక్కడి నుంచి పాములు, గొడవ, అన్ని పురుగులు అవన్నీ వస్తున్నాయి. ఆ ఆ రకమైన రాజకీయాల అభివృద్ధి పనులతో చెయ్యొద్దు అని నా మనవి అందరితో. అందరం కలిసి పనిచేసి ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎవరి ఇలాంటి ప్రాబ్లమ్స్తో పాలిటిక్స్ చెయ్యొద్దు ప్లీజ్. నా రిక్వెస్ట్ ఇదే. మీరు BRS వాళ్ళ ఉండొచ్చు, మీ BRS లీడర్స్కి మీ మీరు లాయల్గా ఉండండి. బీజేపీ వాళ్ళ ఉండొచ్చు, బీజేపీ లీడర్స్కి మీరు లాయల్గా ఉండండి. కానీ ఇట్లాంటి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మనకు ఒకటే లాయల్టీ ఉండాలి, ప్రజలతో లాయల్టీ. ప్రజలే మనకి ముఖ్యం. ప్రజాసేవ కోసం మనం పాలిటిక్స్లో ఉన్నాం కదా. అట్లాంటప్పుడు చూడండి, ఇక్కడ ఒక మనిషి లైఫ్ కోల్పోయాడు. అందుకనే మనం చేసే చిన్న చిన్న విషయాలు కూడా, చిన్న చిన్న తగాదాలు కూడా, చిన్న చిన్న పాలిటిక్స్, గలీల్లో చేస్తున్న పాలిటిక్స్ కూడా చాలా సీరియస్ దానికి ఇంపాక్ట్ ఉంటుంది. అభివృద్ధి పనులకి మీరు తోడ్పడండి, అడ్డు రాకండి. మనం పాలిటిక్స్ అనేది ఎలక్షన్ టైంలో చూసుకుందాం, పాలిటిక్స్ అనేది ఎలక్షన్ టైంలో చూసుకుందాం. ప్రస్తుతం ఏం కావాలి? ఇలాంటి యంగ్ పీపుల్, ఇలాంటి మంచి ఆఫీసర్స్, వీళ్ళందరికీ సపోర్ట్ చేసి వాళ్ళు చేస్తున్న పనులు. ఇప్పుడు హైడ్రా వెంటనే ఒక పెద్ద పంపు కూడా పెట్టారు. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ ముందర ఒక డ్రైనేజ్ పంపు పెట్టారు. దాని మూలంగా నీళ్ళన్నీ ఇక్కడి నుంచి వెనకాల నాలాలో పోతాయి. ఈ పని ఎప్పుడు చేసేది నెల రోజు కంటే ఎక్కువైంది ఇచ్చేసి. అయినా కూడా మేము రిక్వెస్ట్ చేస్తేనే చేశారు. ఇక్కడ నీళ్ళు నిండుతాయి, ఇక్కడ ఎప్పుడన్నా ప్రమాదం అవ్వచ్చు, ఇక్కడ నీళ్ళు నిండకుండా చూడండి అంటే వాళ్ళు చేశారు. కానీ ఇంకో పంపు కూడా పెట్టడం జరిగింది. ప్రభుత్వం కూడా వాటి ప్రభుత్వం వైపు నుంచి మొత్తం ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలు సపోర్ట్ చేయకపోతే ఈ ప్రయత్నాలు వృధా. కాబట్టి ప్రజలందరూ సపోర్ట్ చేయాలి. ఈ టైంలో అస్సలు ఏ రకమైన పాలిటిక్స్ చేయొద్దు. పాలిటిక్స్ మనం పరిమితం చేయాలి ఎలక్షన్ టైం కోసమే. అభివృద్ధి పనులతో పాలిటిక్స్ చేయకండి. ఈ లైఫ్ ఒకటి పోయింది ఇక్కడ, దీన్ని చాలా సీరియస్గా తీసుకుని మనం ముందరికి వెళ్దాం. ఎప్పుడు ఇలాంటి మళ్ళీ ఇలా ఒక ఇరవై ఐదు ఇరవై ఏడేళ్ల యువకుడు ఇలాంటి లైఫ్ ఎప్పుడు పోకూడదు. అందరి అందరితో అందరి సహాయం తీసుకుని ముందరకెళ్ళి ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దాం.
ఏమన్నా మీరు చెప్పారా?
నిన్న మొత్తం ఒక్కొక్క ఒక ప్రాసెస్ ఉంటుంది దీనికి, గవర్నమెంట్ పరంగా ఒక ప్రాసెస్ ఉంటుంది.
వాళ్ళు ఏమన్నా ప్రకటించారా?
దీంట్లో అయితే ఎంఆర్ఓ అలాగే కలెక్టర్ ఆఫీస్ అందరూ ఇన్వాల్వ్ ఉంటారు. దానికి కొన్ని డీటెయిల్స్ కావాల్సి ఉంటాయి. అవన్నీ మేము కూడా మా మొత్తం కాడరు అలాగే మా లీడర్సు, మా లోకల్ వాళ్ళందరూ కూడా ఎంతో సహకరించి సొంత కుటుంబ సభ్యుడిలాగా ఆ అబ్బాయిని చూసుకుని ఖచ్చితంగా మద్దతు వచ్చేటట్టు చూస్తున్నాం. నిన్న మే నిన్నే మేము డీటెయిల్స్ ఇచ్చాం. ఆ ఫైల్ కూడా మూవ్ అయింది. ఇప్పుడు వెంటనే తెలుస్తుంది ఏ రకమైన మద్దతు వస్తుందో. మాకు మొత్తం ఆశ ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకుంటుందని.
Okay madam.
ఇది కొంచెం రిపేరింగ్ ఉంది, ఇలా చేపిస్తాను మేడం.
సరే, ఒకటి చాలు, కానీ రెండు కావాలా?
అంటే వాటర్ ఎక్కువ ఉంటే ఇది కొంచెం మేడం గారు, తక్కువ ఉంటే ఇది కొంచెం చిన్నది.
అది కదా.
అది.